అరెరే
ఏమంటది జెసు?
ఏమంట
కథలెన్న చెప్పారు, కవితలే రాశారు ప్రేమలో.
జెసు ఓయబ్బో, కవులెన్నో రాచావు కవితలు రాచారు ప్రేమలో, వేల వేల వెన్నెలంత.
వేల వేల వెన్నెలంత మాయమంటే నేను ఎంత అరెరే.
ఉయ్యమ్మ అట్ట పగిలిపోద్ది నానా.
అది అసలే పగిలిపోయిన ఫోను.
తిను పుచ్చకాయ తిను, మామని తినమను.
కథలెన్న చెప్పారు, కవితలే రాశారు ప్రేమలో. ఈ ఫోన్
ఈ ఇద్దరికి బాగా ఆనందం అయిపోయింది ఆ కుక్కలను చూసి. మా జెసుకైతే ఫుల్ ఆనందం. అది పద్దాకలా వీడియో పెడుతుంది,
మాయమంటే నేను ఎంత అరెరే.
వాళ్ళ మామను కొడుతుంది, ఊరు ఊరు
కొడతావు.
కథలెన్న చెప్పారు, కవితలే రాశారు ప్రేమలో.
గుద్దుతుంది నిన్ను.
వేల వేల
ఈ దగ్గే
ఒరే
వెన్నెలంత
ఓయ్ పగిలిపోద్ది జెసు.
పగిలిద్ది అది ఫోన్ పగిలిపోద్ది.
మాయమంటే నేను ఎంత రాశారు ప్రేమలో.
ఏమంటుందా? ప్రేమలో అంటుందా? కోతి అది కుక్క
కుక్క,
ఏంటిది అది?
మా నాన్న కట్టిన కుక్క.
మీ నాన్న కరిచిన కుక్క అది, అదేనా?
కథలెన్న చెప్పారు, కవితలే రాశారు ప్రేమలో.
భయమేస్తుందా నీకు?
వేల వేల వెన్నెలంత మీద మాయమంటే నేను ఎంత అరెరే ప్రేమలో.
రే ఏమంటుంది?
వేల వేల వెన్నెలంత మీద
నీ ఒక నవ్వు వస్తుంది. ఆ కుక్క వీడియో చూస్తే అబ్బో బోనపోతుంది అబ్బో.
నేను ఎంత అరెరే.
ఊరి ఊరి ఆ భలే ఉంది కదా కుక్క. ఒరే ఒరే
మామిడికాయ నువ్వే
నీ అమ్మ మామిడికాయ నువ్వే తింటున్నావా?
ఫోన్ అయిపోతే
అవి కోతి
పెద్ద తర్వాత కదా పాప తింటాను
ఇదేమంటుంది? రే జేసు ఏమంటుంది?
రాను రాను బొంబాయికి రాను,
ఇద్దరికి ఏం ఆనందమైందబ్బా.
టామ్ దగ్గర.
రాను రాను
రాను రాను
రాను రాను
పాడు. నిన్నెవర్రా బొంబాయికి రమ్మంది?
గవర్నమెంట్ బస్సు టాప్ మీద ఎక్కి రమ్మన్నాడట. రాను రాను ఊరంతా తొక్కలాడి
చూడు,
హీరోనికి హీరో
అవి గమలు వేసుకున్నాయి కుక్కలు కుక్కలు చూడు.
తీట్లు పనులు చేసే వాళ్ళు నువ్వే నెంబర్ వన్. సరైన చేస్తున్నాను.
ఓమ్మ పడేవు.
ఎక్కినోడు లేడు, దుక్కినోడు లేడు. ఓ నిజమే.
ఇద్దరికి ఆనందం ఎక్కువైందబ్బా.
అదే అట జరిపితే అప్పుడే ఇంటి వస్తుంది.
గాలి గాలి ఉయ్యాల భలే ఊగుతున్నావులేప్ప.
నీవేదో కలచూడు.
ఉత్తరాకొచ్చింటే ఉయ్యాల రాగాలే రేగే ఇయ్యాల. నిన్ను పిలిచిపోయి పెంచుకునే.
నాకు కూడా పురుగులకు నాకు
ఏమంటుంది రస్ గీసు?
అరే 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 ఫా
అమ్మా నీ కథలేనో చెప్పావు, కవితలు రాసావు అమ్మా.
అరే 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 వద్దు, తిన్ను.
కుక్క పిల్లకు పెడుతుంది అది, అది తినదు జషు, తినదు అది. పద్దాకలు అదే పెడుతుంది. నువ్వు అది పెట్టను, అమ్మాయి అది పెట్టను. ఓయబ్బా ఓయబ్బా.
బావాల కోతులు
ఏమంటుందిరా జస్సు?
బాగుంది కామెడీ.
జస్సు ఏమంటుంది? రాను బొంబాయికి రాను అంటుందా? పాడు. నేను కాలు రుద్దుకుంటున్నావు. నా కోడలకు చూడండి ఎంత ఆనందమైంది ఆ కోతులు డ్యాన్స్ చేస్తుంటే. ఏం ఆనందం. ఆ పుచ్చకాయ తినమంటే నవ్వుతుంది.
సైకిల్ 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 వస్తుంది కోతి. ఇదిగో సైకిల్ సైకిల్. ఆహా, ఇది చూడు, అదిగో.
రాను బొంబాయికి రాను అంటుందా? సరోజమ్మ చిన్న కొడుకు సైకిల్. ఆహా ఇది కాదు, ఇందాకడదే కుక్కలదే చూస్తుంది. ఒరి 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 ఒరి.
మీ నాన్న కరిసిన కుక్క అదే.
అసలు అది అంటే నా పిల్లలు భలే నవ్వు వస్తుంది. ఏమంటుందిరా జసు?
పాతి పాతి అది అసలే పోయిన ఫోను.
ఫోన్ పగిలిద్ది నాన్న అట్ట గట్టిగా అంటే.
ఒరే ఒరే ఒరే, అవి వెనక పోతాయి.